మీనాని గెంటెయ్యాలని ప్రభావతి రోహిణి కలిసి చేసిన ప్లాన్ మొత్తం బయటపెట్టి రోహిణి చెంప పగలగొట్టిన శృతి. ఇంతకు రోహిణి చెంప శృతి పగలగొట్టడం ఏంటి? అసలు వీళ్ళిద్దరూ కలిసి ఏం ప్లాన్ చేశారు? మీనాని బయటకు గెంటేయాలని ఇప్పుడు ప్రభావతి మళ్ళీ ఎందుకు అనుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథ ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక బాలు కోసం కలిపినటువంటి జ్యూస్ ని ప్రభావతి తాగి అనారోగ్యం పాలైంది. దాంతో ఇక బాలు మందు మానేయాలని చెప్పి జ్యూస్లో మందు కలిపానని చెప్పి మీనా చెప్పడంతో ప్రభావతి కోపం ఇంకా రెట్టింపు అవుతుంది. ఇక రోహిణి అయితే ఈలోపు మీనాతోటి ఇలాంటి పనులు కూడా చేస్తున్నావా నువ్వు? ఇవన్నీ నాటు వైద్యాలు అంటారు. అసలు ఇలాంటి ఆలోచన నీకెందుకు వచ్చింది మీనా అంటే, ఏదో నా కాపురం బాగు చేసుకోవడానికి ఆ అక్కిచ్చిన సలహా పాటించాను అంటే, ఆహా, కాపురం బాగు చేసుకోవడానికి ఇప్పుడు మందు అనిపించడానికి మందు కలిపావు ఏమో, రేపటి రోజున బాలుని నీ వైపు తిప్పుకోవడానికి కూడా మందు కలుపుతావేమో అంటుంది. అలాంటి ఆలోచనలు పనులు నేను చెయ్యలే రోహిణి, నువ్వు మనోజ్ని కట్టేసుకున్నట్టుగా అందరూ కట్టేసుకోలేరులే అని అంటే, అంటే ఏంటి నేను మందు పెట్టానంటున్నావా అంటుంది. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలెందుకు తడుముకోవడం అని అంటూ మీనా వెళ్ళిపోతుంది. ఈ మీనాకి బాగా పొగరు పట్టిందంటీ అనగానే, అవును నేను అదే అనుకుంటున్నాను రోహిణి, ఎంత ధైర్యం లేకపోతే అందులో మందు కలిపి కూడా నేను జ్యూస్ తాగుతుంటే చెప్పకుండా ఊరుకుంటుంది, దానికి ఎంత కోపం నేనంటే, దానికి ఎంత కక్ష నేనంటే అంటూ ఉంటుంది ప్రభావతి. అందుకే ఆంటీ ఇలాంటి వాళ్ళతోటి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, అసలు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు ఆంటీ అంటూ ఉంటుంది ఇక రోహిణి. నేను అదే ఆలోచిస్తున్నా, ఎలా అయినా సరే దీన్ని ఇంట్లోంచి బయటకు గెంటేస్తే అసలు ఈ గొడవ లేకుండా పోతుంది. ఆ డ్రైవర్ గాడు, ఈ పూలమ్మేది, వీళ్ళిద్దరే ఇంటికి పట్టిన దరిద్రం అంటూ ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వింటున్నటువంటి రోహిణి అయితే ఇదే కరెక్ట్ టైం, ఆంటీని ఇంకొంచెం రెచ్చగొట్టి కీ ఇస్తే మీనాని బాలుని ఇంట్లోంచి బయటకు గెంటేస్తుంది, అప్పుడు మమ్మల్ని క్వశ్చన్ చేసేవాళ్ళు ఉండరు, ముందు మా డబ్బుల విషయం బయట పెట్టేవాళ్లే ఉండరు అని చెప్పని అనుకుంటూ, నేను అదే అనుకుంటున్నాను ఆంటీ, మీకు ప్రశాంతత లేకుండా చేస్తున్నా వీళ్ళని అస్సలు ఉండనివ్వకూడదు, నేను అదే ఆలోచిస్తున్నాను అనగానే, ఏదో ఒకటి ప్లాన్ చేయమ్మా, ఆ రోజు నువ్వు చేసిన ప్లాన్ వల్ల దాని పూల బండి ఇక్కడి నుంచి పోయింది, ఒక దరిద్రం వదిలిపోయింది, ఇప్పుడు నువ్వే మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తే ఖచ్చితంగా మీనా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అని చెప్పని అనగానే, సరే ఆంటీ, నా రూమ్లో డబ్బులున్నాయి కదా, ఆ డబ్బులు పోయాయని చెప్పి నేను నాటకం మొదలు పెడతాను, మీరేం చేస్తారంటే చాలా జాగ్రత్తగా భద్రంగా ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి మీనా వాళ్ళ రూమ్లో పెట్టండి, వీళ్ళంతా వెతికితే మీనా వాళ్ళ రూమ్లో దొరుకుతాయి కదా అని చెప్పని అంటుంది. మంచి ఆలోచన చేసావు రోహిణి, అని చెప్పేసేసి ఇక ఆ డబ్బిటివ్వు అని చెప్పి ప్రభావతి తీసుకుని వెళ్ళి మీనా వాళ్ళ రూమ్లో పెడుతుంది. ఇక ఉదయాన్నే లేచిన తర్వాత డబ్బు కనబడట్లేదని రోహిణి గొడవ మొదలు పెడుతుంది. అలా మొదలు పెట్టేసరికి ఇక ఇట్నుంచి మనోజ్ అయితే అలా ఎలా అజాగ్రత్తగా ఉన్నావంటే మన ఇంట్లోనే మనకి దొంగలుంటారని ఎవరైనా అనుకుంటారా ఏంటి మనోజ్, నేను మామూలుగానే పెట్టుంచాను, ఇన్ని రోజులు పోనిది ఇప్పటికిప్పుడు ఎలా పోయినాయి, నాకు అదే అర్థం కావట్లేదు అంటూ ఉంటే ఎక్కడికి పోవు, ఇంట్లోనే ఉంటాయి, వెతకండి అంటూ సత్యం అంటాడు. ఇంట్లోనే ఉండడం వేరు, ఎవరు ఎక్కడ పెట్టిన డబ్బులు అక్కడ ఉండడం వేరు కదండి అంటుంది ప్రభావతి. అయితే ఇప్పుడు ఏమంటావంటే అందరి గదులు వెతుకుదాం, ఎవరి గదిలో దొరికితే వాళ్లే దొంగలు అని చెప్పని అంటుంది. సరే వెతుకు, ఎవరికి మాత్రం ఈ ఇంట్లో దొంగతనం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పని అంటూ ఉంటే అన్ని గదులు వెతుకుతూ ఉంటారు. ఆఖరికి ఇక మీనా గది ఇంకా శృతి వాళ్ళ గది వెతకాలి. ఇక అప్పుడు శృతి అంటుంది, ఏంటి రోహిణి నెక్స్ట్ ఎవరి గది అని అంటే నీ గది వెతుకుతాను అని చెప్పని అంటుంది. కానీ డబ్బు మీనా గదిలో దొరుకుతుంది కదా అని చెప్పని అంటుంది శృతి. షాక్ అయిపోతుంది రోహిణి ఇంకా ప్రభావతి ఇద్దరు కూడా. అదేంటమ్మా మీనా గదిలో దొరకడం ఏంటి అని చెప్పి ప్రభావతి అంటే, అవునా ఆంటీ మీకు అసలు ఏమీ తెలియదు అనుకుంటా అని అనగానే, అదేంటమ్మా అలా అంటావు, అసలు మీనా గదిలోనే దొరుకుతాయని చెప్పి నువ్వెలా చెప్తావు అనగానే, మీరు ప్లాన్ చేసింది అదే కదా, మీనా గదిలో దొరకాలనేగా, అందుకోసమే కదా రోహిణి ఇచ్చిన డబ్బు తీసుకెళ్లి చాలా భద్రంగా మీరు మీనా గదిలో పెట్టారు అని చెప్పని అంటుంది. షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇదేంటిది, ఇదంతా శృతికి ఎలా తెలుసు అనుకుంటూ, అదేం కాదమ్మా నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, నేనెందుకు పెడతాను, రోహిణి ఎందుకు అలా చేస్తుంది అని అనగానే, నేనెందుకు పెడతాను, రోహిణి ఎందుకు అలా చేస్తుంది అంటున్నారు కదా, సరే ఎవరి గదిలో దొరుకుతాయనేది తెలియకపోయినా నేను మీనా గదిలో దొరుకుతాయని చెప్పి చెప్పాను కాబట్టి మీరే ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా మీనా గదిలో దొరుకుతాయి. దొరికాయి అంటే మీరిద్దరూ ప్లాన్ చేసినట్టే, దొరకలేదు అంటే అవి నిజంగానే పోయి ఎవరి గదిలోనూ ఉన్నట్టే అంటుంది. ఇక ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాక సరే అయితే వెతుకుదాం అని ఇక ప్రభావతి రోహిణి వెళ్తారు. ప్రభావతి శృతి వాళ్ళ గదిలో వెతుకుతుంది, అక్కడ కనిపించవు. రోహిణి మీనా వాళ్ళ గదిలో వెతుకుతుంది, అంతా వెతుకుతుంది. ఎందుకంటే ప్రభావతి కదా పెట్టింది, ఎక్కడున్నాయో తెలియక రోహిణి అంతా వెతికేసరికి మీనా వాళ్ళ గదిలోంచి డబ్బు తీసుకుని రోహిణి బయటకు వస్తుంది. ఆంటీ ఆంటీ చూసారా, మీనానే ఆ డబ్బు తీసేసి అనగానే వెంటనే శృతి వచ్చి రోహిణి చెంప చెళ్ళు అనిపిస్తుంది. షాక్ అయిపోతుంది రోహిణి. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పని అంటే, నువ్వెందుకు నన్ను కొట్టావు అంటుంది. కొట్టాలా చంపాలా ఏంటి, మీనా తీసుకెళ్లి ఈ డబ్బు లోపల పెట్టిందా? ఎవరు చెప్పారు నీకు? నేను చెప్పాను కదా నువ్వు మీనా గది నుంచి డబ్బు తీసుకురాకముందే ఆ డబ్బు మీనా వాళ్ళ గదిలో దొరుకుతుందని చెప్పి. అంటే నువ్వు ఖచ్చితంగా చేసిన ప్లాన్ క్లియర్గా వర్కౌట్ అయింది అంతే కదా అంటే ఉంటే రోహిణి అనవసరం సారీ శృతి, నువ్వు అనవసరంగా మాట్లాడుకో, నేను తీసుకెళ్లి డబ్బు పెట్టడం ఏంటి, మేం ప్లాన్ చేయటం ఏంటి అంటూ ఉంటుంది. అంకుల్, జరిగిందేంటో నేను చెప్తాను వినండి. ఆంటీకి మందు కలిపిన జ్యూస్ తాగుతున్నా ఆపకుండా మీనా సైలెంట్గా ఉండడం నచ్చలేదు. ఇక రోహిణికేమో ప్రతి విషయంలో మీనా బాలు గెలవడం నచ్చలేదు. అందుకోసమే వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేశారు. వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు ఎవరూ లేరనుకున్నారు ఈ అత్తాకోడళ్ళు, కానీ మొత్తం నేను విన్నాను. అనుకున్న ప్లాన్ ప్రకారంగా నిన్న రాత్రి రోహిణి డబ్బు అత్తయ్యకిచ్చింది, ఆంటీ తీసుకెళ్లి మీనా గదిలో పెట్టింది. ఇదంతా కూడా నేను చాలా జాగ్రత్తగా వీళ్ళు చేస్తారా చేయరా అని చెప్పి డౌట్గానే వెయిట్ చేశాను. వెయిట్ చేసినట్టుగానే మొత్తానికైతే జరగాల్సింది జరిగింది. ఇదిగోండి వీడియో అని చెప్పేసేసి ప్రభావతి డబ్బు తీసుకుని మీనా గదిలోకి వెళ్ళటం, ఇక పెట్టేసి వచ్చిన తర్వాత రోహిణి ప్రభావతి ఇద్దరూ కలిసి మాట్లాడుకోవటం అదంతా ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అది చూసిన సత్యం, ఛీ, మీరు అసలు మనుషులేనా, ఇలా ఎలా ఆలోచిస్తారు, ఆ అమ్మాయి ఏం చేసిందని చెప్పి ఆ అమ్మాయి మీద కత్తి కట్టావు నువ్వు అని చెప్పేసేసి గొడవ పడతాడు సత్యం. ఏం చేసిందా తెలియట్లేదా అని చెప్పని అంటూ ఉంటే, నువ్వు బాలు కోసం కలిపింది అని చెప్పినా సరే తాగడం నీ తప్పు, రోహిణి నిన్నేం చేసిందని చెప్పి మీనా మీద అంత కోపం నీకు అని చెప్పని అనగానే, అదేంటి అంకుల్ నాకేం కోపం లేదు, అత్తయ్య చెప్పినట్టు చేశాను అంతే అని చెప్పని అనగానే, అంకుల్ మీకు తెలియని మరొక విషయం చెప్తాను, మీనా బండి ఇక్కడి నుంచి మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళిపోవడానికి కారణం ఎవరో కాదు, రోహిణియే. రోహిణియే కాల్ చేసి మున్సిపాలిటీ వాళ్ళని వచ్చి బండి తీసుకుపోమని చెప్పింది అనగానే, ఇక బాలు, నాన్న ఈ ఇంట్లో మేము ఉండడం అనవసరం, ఏ రకంగా చూసుకున్నా కూడా మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టచ్చో ఆలోచన చేసి మరీ ఈ అత్త కోడళ్ళు పెడుతూనే ఉన్నారు, అందుకోసమే ఇక మేము ఇక్కడ ఉండం, దయచేసి మమ్మల్ని వెళ్ళిపోనివ్వండి అంటే అప్పుడు వాళ్ళు అనుకున్నది సాధించినట్టు వాళ్ళు గెలిచినట్టు అవుతుంది. బాలు, ఏ తప్పు చేయనప్పుడు మీరు మాత్రం ఇంట్లోంచి ఎందుకు వెళ్ళాలి? ఈ ఇంట్లో ఉండడానికి మాకెంత హక్కు ఉందో మీకు అంతే హక్కు ఉంది, మీకెంత హక్కు ఉందో వాళ్ళకి అంతే హక్కు ఉంది. అంతేకాని ఒకరు వెళ్ళిపోయి ఒకరుండి ఇంటిని అప్పచెప్పాల్సిన అవసరం లేదు, వెళ్తే అందరం వెళ్ళిపోదాం పదండి అంటుంది శృతి. దాంతో ఇక బాలు మీనా ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరిగి కథ ఎలాంటి మలుపు తీసుకుంటుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.